Hi friends, welcome to Nippu Nagaraj, the voice of truth. మీరు ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫర్ ఇన్స్టెంట్ అప్డేట్స్. ఇక ఈరోజు మన టాపిక్, అయ్యో జగనన్న అని వాపోతున్నారు ట్రేడ్ పండితులు. ఏటైంది జగనన్నయ్యకి మళ్ళీ ఎవడైనా బడుగ్గాయ్ గులకరాయి విసిరాడా అని కంగారు పడుతున్నారా? అదేం లేదండి బాబు, 986 మంది సెక్యూరిటీ సిబ్బంది ఉండగా అలాంటివేం జరగవులేండి. ఇక మ్యాటర్ ఏంటంటే, బెంగళూరులో ఉన్న తన పెద్ద యలహంక ప్యాలెస్కి మకాం మార్చిన జగనన్నయ్య అక్కడ నుంచి ఇక్కడ ఏపీలో ఉండే స్పీకర్కి ఒక పొడవాటి ఉత్తరం రాశాడు. అసలు ఆ ఉత్తరం చదివితే ఎవరికైనా అయ్యో అనిపించక మానదు. మనకు తెలుసు కదా, మొన్నటి వరకు ఏపీలో జగనన్నయ్య రేంజ్. అన్నయ్య అపాయింట్మెంట్ కోసం మినిస్టర్లు, ఎమ్మెల్యేలు క్యూ కట్టినా కూడా అన్నయ్య అపాయింట్మెంట్ ఇచ్చేవాడు కాదు. ఇక ఎప్పుడైనా బయటకు వస్తే అబ్బో ఆ సెక్యూరిటీ ఆ కథ మామూలు కాదు. ఇక బటన్ నొక్కడానికి వెళ్ళేటప్పుడు డెస్టినేషన్ 3 కిలోమీటర్లు ఉన్నా సరే స్పెషల్ హెలికాప్టర్లో వెళ్లాల్సిందే అన్నయ్య. ఇక అసెంబ్లీలో అయితే బొబ్బిలి సింహం, కొదమ సింహం, సింహసింహం అన్నీ మిక్స్ చేసి కొట్టినా కూడా అన్నయ్య ముందు తక్కువే. 151 మంది సంఖ్యాబలంతో అన్నయ్య అలా అసెంబ్లీలో ఫ్రంట్ రోలో కూకొని ఉంటే 40 ఇయర్స్ చంద్రం సార్ కూడా బిక్కు బిక్కుమంటూ తలంచుకుని ఏవో కాగితాలు చూసుకుంటూ ఉండేవాడు. ఒక సందర్భంలో 40 ఇయర్స్ బాబు గారు మాట వినట్లేదని ఆగ్రహించిన జగనన్నయ్య, యో చంద్రం సార్ చూసుకుందామా నీ ప్రతాపమో నా ప్రతాపమో, నేను గినక నీ 23 ఎమ్మెల్యేలలో ఓ 5 మందిని లాక్కున్నాననుకో నీకు ప్రతిపక్ష హోదా కూడా ఉండదు, లాక్కోమంటావా అని బెదిరిస్తే తస్సా దియ్యా చంద్రం సార్ ఫేస్ చూడాలి, పిల్లికి చెలగాటం ఎలుకకి ప్రాణ సంకటం లెక్క ఉండేది వ్యవహారం. నెక్స్ట్ 2-3 టర్మ్స్ కూడా నేనే సీఎం అనే కాన్ఫిడెన్స్ జగనన్నయ్య ఫేస్లో తొణికిసలాడుతూ ఉండేది అనేది వాస్తవ నిజం. అందుకే కదా రిషికొండను పగలగొట్టి అంత పెద్ద సీవ్యూ ప్యాలెస్ కట్టుకున్నది. అందుకే కదా జిల్లాకో ప్యాలెస్ లాంటి 40 ఆఫీసులు కట్టమని ఆర్డర్స్ ఇచ్చింది అని అంటున్నారు ట్రేడ్ పండితులు. వాళ్ళు చెప్పేది కూడా కరెక్టే అని ఒప్పుకోవాలి. కానీ మనం కాదు కదా, జగన్ అన్నయ్య కూడా ఊహించని ఒక ఉపద్రవం pawan kalyan రూపంలో వచ్చింది. మొత్తం తలకిందులు చేసి పడేశాడని చెప్పాలి. ఉప్పెన వస్తే ఊళ్ళు మునిగిపోయినట్టు ఈ పవన్ కళ్యాణ్కి కోపం వచ్చేసరికి వైసీపీ మునిగిపోయింది. అవును, ఇది వాస్తవం, నిజం, it's a fact. చూస్తుండగానే 151 అని చెప్పుకునే జగనన్నయ్యకి 11 మంది క్రికెట్ టీంని మిగిల్చాడు pawan kalyan. ఈ అవమానంతో అన్నయ్య అసెంబ్లీకి కూడా డుమ్మా కొట్టేసి బెంగళూరు వెళ్ళిపోయాడంటే చెప్పొచ్చు ఇది ఎంత పెద్ద షాకరో. ఇక అక్కడికి వెళ్ళిన అన్నయ్య ఈరోజు అసెంబ్లీ స్పీకర్కి ఓ పొడవాటి లేఖ రాసి, అయ్యా నేను సో అండ్ సోని, మొన్న జరిగిన ప్రమాణ స్వీకారాల్లో చంద్రం సార్ తర్వాత నేను కదా చేయాలి ప్రమాణ స్వీకారం, మీరెలా చేయనీయలేదు అని ఫీల్ అవ్వడమే కాకుండా నాకు అసెంబ్లీలో ప్రతిపక్ష హోదా కూడా లేకుండా చేసినారే, 10% సీట్లు ఉంటేనే ప్రతిపక్ష హోదా అని ఏ బుక్లో రాసి ఉండదయ్యా, మీరు ఇలా చేయడం అమానుషం అని లేక మొత్తం అన్నయ్య ఫీల్ అవుతూనే ఉన్నాడు. అదంతా చూసిన ట్రేడ్ పండితులు, విధి ఎంత విచిత్రమైనది, మొన్నటికి మొన్న ఇంకొకరికి ప్రతిపక్ష హోదా తీసేస్తా అని బెదిరించిన జగనన్నయ్య ఈయాల్టి రోజున ప్రతిపక్ష హోదా ఇవ్వండి అని రిక్వెస్టింగ్ చేయడం చాలా దారుణం అని ఫీల్ అవుతున్నారు ట్రేడ్ పండితులు సైతం. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్. ఇలాంటి లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం please subscribe to Nippu Nagaraj, the voice of truth, and please like, share and comment this video with your valuable opinions. See you again.